ఫ్రాన్స్ లో బ్లాక్ ఎవ్రీథింగ్ ఉద్యమం మిన్నంటింది. వేల మంది నిరసనకారులు ప్యారిస్తో పాటు దేశంలోని పలు ప్రధాన రహదారులను దిగ్బంధించారు. టైర్లను అడ్డుపెట్టి దహనం చేశారు. రెన్నెస్ లో బస్సుకు నిప్పంటించడంతో విద్యుత్ సరఫరా లైన్ దెబ్బతిని రైళ్లన్నీ నిలిచిపోయాయి. పరిస్థితి చేయి దాటడంతో ప్రభుత్వం ఎనభై వేల మందికి పైగా పోలీసులను మోహరించి ఆందోళనలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తోంది. నిరసనకారులను భద్రతా దళాలు బాష్పవాయు గోళాలు, జలఫిరంగులతో చెదరగొట్టాయి. ఇప్పటి వరకు రెండు వందల మందిని పైగా అరెస్ట్ చేశారు. పలుచోట్ల పోలీసుల బ్యారికేడ్లను చీల్చుకుని ముందుకు సాగారు. వారిపై రాళ్లదాడి చేశారు. సోమవారం అవిశ్వాస తీర్మానం నెగ్గి ప్రధానమంత్రి ఫ్రాంకోయిస్ బేరౌ దిగిపోవాల్సి వచ్చింది. దీంతో సెబాస్టియన్ లెకోర్నును కొత్త ప్రధానిగా అధ్యక్షుడు మేక్రాన్ నియమించారు. ఈ క్రమంలో పాత ప్రధాని బడ్జెట్లో కోతలు విధించడం, ఆ తర్వాత నెలకొన్న రాజకీయ అస్థిరత, అప్పటికే ఉన్న ఆర్థిక అసమానతల వంటి కారణాలు వెరసి ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలకు దిగారు. రహస్యంగా సందేశాలు పంపుకుని బ్లాక్ ఎవ్రీథింగ్ అనే పేరుతో ఉద్యమం బాటపట్టారు. నిరసనలకు పిలుపునిచ్చిందో కూడా ఇంకా రహస్యంగానే ఉంది.